తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను మీ జాహ్నవి. అందరూ బాగున్నారు కదా? సో అందరూ బాగున్నారని ఇప్పుడు మేము ఇవ్వబోయే ఇన్ఫర్మేషన్ మీ అందరికీ బాగా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి చక్కటి విషయ పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అందము ఆరోగ్యం గురించి మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా చక్కటి విషయ పరిజ్ఞానాన్ని మనందరికీ అందిస్తూ ఉంటారు కదా మన వనజ రామిశెట్టి యొక్క. మరి ప్రస్తుతం మనతో ఉన్నారు. చక్కగా ఒక మంచి విషయాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే వనజక్క.
నమస్తే మజాన్ని.
అయితే వనజక్క, వారాహి నవరాత్రులు ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి. సో అయితే ఈ రోజు నుంచి మన పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్షని ప్రారంభించారు. అసలు ఈ వారాహి దీక్ష యొక్క విశిష్టత ఏమిటి, చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా. అయితే కిందటి సంవత్సరం ఇదే టైంకి అనుకుంటా పవన్ కళ్యాణ్ గారు వారాహి వాహనం మీద వారాహి యాత్ర చేశారు.
అవును,
అవునా? ఆయన వాహనానికి ఆయన ఏదైతే వెహికల్ తెచ్చుకున్నారో దానికి వారాహి అని పేరు పెట్టి ఆ యాత్రలో వెళ్ళినప్పుడు అప్పుడు ఎన్ని చూసాము, ఎన్ని వీడియోస్, ఎంత I mean చాలామంది చాలా రకాలుగా ఆ బెస్ట్ విషెస్ అన్నీ పంపించారు.
వారాహి అని పేరు పెట్టుకున్నారు.
సో ఆ పేరు యొక్క బలం అనుకోవచ్చు, ఆయన చేసి ఆయన కష్టపడి ఇంతవరకు వచ్చారు. కాబట్టి ఏదైతే మన ఆంధ్రప్రదేశ్కి ఏదైతే మంచి అవ్వాలో ఈ రూపంలో అయింది అని అనుకోవాలి మనం కదా.
100% ఆయన పని కూడా మొదలు పెట్టేశారు.
సో ఈ రూపంలో ఆ మంచి ఎలాగో జరిగిపోయింది. అయితే నార్మల్గా అంటే నేను పెద్ద అంత పాలిటికల్గా ఏం నేను ఎప్పుడు కానీ పాలిటికల్గా ఎక్కువ డిస్కషన్స్ ఎవరి దగ్గర ఏం చేయను. సో నాకు ఒక్కటే ఒక పాయింట్ ఇక్కడ ఏమర్థమైందంటే, నిజంగా కష్టపడి పని చేస్తారు కదా ఎవరైనా, అంటే హోల్ హార్టెడ్గా కష్టపడే వాళ్ళల్లో కష్టపడి నిజంగా అంటే ఫస్ట్ టైం ఎలక్షన్ అయినప్పుడు ఆయనకి పెద్ద ఏం రెస్పాన్స్ సరిగా లేదు, రాలేదు. బట్ అక్కడ చాలామంది పర్లేదులే నాకు మూవీస్ ఉన్నాయిగా నేను మూవీస్ చేసేసుకోవచ్చు అన్న ఒక థాట్ కానీ ఏమీ లేదు. ఆయన ఎయిమ్, ఆయన ఆబ్జెక్ట్ ఒకటే అనమాట, గోల్ ఒకటే, నేను ఈ రాష్ట్రానికి మంచి చేయాలి అనే ఒక అంటే దృఢ సంకల్పంతో ఆయన చేసే వారాహి యాత్రలు ఇవన్నీ everything worked out for him well. So all the best Pawan Kalyan గారికి. సో అయితే ఈ వారాహి అమ్మవారి యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇప్పుడు మాట్లాడుకుంటామో, నేను చదివిన నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ప్రతి సబ్జెక్ట్ గురించి ఒక్కొక్కళ్ళ ఒపీనియన్ ఒకటి, ఒక్కొక్కళ్ళ వ్యూ పాయింట్ ఒకటి. కాకపోతే నాకు తెలిసిన వరకు నేను మీ అందరితోటి షేర్ చేసుకుంటాను. సో ఈ వారాహి అన్న వాహనాన్ని ఆయన అప్పుడు కొని అమ్మవారి దీక్ష చేశారు. అప్పుడు కూడా ఆ 11 days చేసిన తర్వాత అన్నీ పాజిటివ్గా జరిగినాయి ఆయన లైఫ్లో ఒకటి. సో ఇప్పుడు మనలో ఏంటంటే అన్నీ చాలా ఇప్పుడు మన సాంప్రదాయబద్ధంగా తీసుకున్న, మామూలు పురాణాల్లో తీసుకున్న, హిస్టరీ పరంగా తీసుకున్నా మనకేంటంటే అన్నీ చాలా వరకు నోములు వ్రతాలు ఇవన్నీ ఉన్నాయి. మనకు తెలిసి చాలా కొన్నే మనం ఫాలో అవుతూ ఉంటాం. ఎవరైతే ఆ స్పిరిచువల్గా అంటే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క బలం ఉంటుంది అనమాట. ఒక్కొక్క దేవతకి మనము పూజ చేసినప్పుడు అక్కడి నుంచి వచ్చే ఏదైతే అంటే ఒక్కొక్కరు కొంతమందికి చదువు కోసం మనం సరస్వతి అమ్మవారిని, మళ్ళీ మనం చక్కగా ఆర్థికంగా బాగుండాలంటే లక్ష్మీ అమ్మవారిని ఇలాగా పూజిస్తూ ఉంటాం అన్నమాట. దాంపత్య జీవితం బాగుండాలంటే పార్వతీ అమ్మవారిని, పిల్లలు కావాలంటే ఇలాగ మనము ఇలా అన్నీ చేస్తూ ఉంటాం కదా. సో అదేవిధంగా వారాహి అమ్మవారు ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ దుర్గా అమ్మవారి అవతారమే ఆవిడ. అయితే వారాహి అమ్మవారు లలిత అమ్మవారి సైన్యాధ్యక్షురాలన్నమాట. సో అలా సైన్యాధ్యక్షురాలు అంటే ఏం చేస్తారు? మామూలుగా ఏంటంటే శత్రువుని జయించడం, మనకు కావాల్సిన బలాన్ని మనకి ఇవ్వడం, అనుకున్న పనులు నిరాటంకంగా జరిపించడానికి ఈ అమ్మవారి ఆశీర్వాదం చాలా చాలా అవసరం మనకి. కాబట్టి ఈ వారాహి దీక్ష ఏదైతే ఉందో నార్మల్గా అయితే చాలామంది గుప్త నవరాత్రులు కానీ దసరా నవరాత్రులు వచ్చినప్పుడు ఆ 9 రోజులు ఈ వారాహి అమ్మవారి దీక్ష తీసుకుంటారు. నార్మల్గా దుర్గా దీక్ష అన్ని దీక్షలు తీసుకునే వాళ్ళు ఆ 9-10 డేస్ తీసుకుంటారు. చాలామంది ఎవరైతే ఇలాగా శత్రువుల్ని జయించాలి, మంచి పనులు చేయాలి, అమ్మవారు అంటే మనల్నే కాకుండా అందరినీ అమ్మవారు, ప్రజలందరినీ అమ్మవారు రక్షించాలి, మనం సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఈ దీక్షని తీసుకుంటారనమాట. సో అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ దీక్ష తీసుకున్నారు.
సో ఎవరైనా చేయవచ్చు అంటారా ఇవి?
అంటే చూడు, చాలామందికి ఒక అపోహ ఉంటుందన్నమాట, ఎవరైనా చేయవచ్చా ఎవరైనా చేయకూడదా. కానీ ఏంటంటే మనం ఏ పూజ చేసినా మనకంటూ కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. నిష్టంగా నియమంగా డూస్ అండ్ డోంట్స్ అంటాం మామూలుగా, ఏం చేయాలి ఏం చేయకూడదు. అవి తెలిసినప్పుడు, ఏం చేయకూడదో తెలిసినప్పుడు అవి చేయకుండా ఉండడమే మంచిది. ఇంకొకరు చెడు కోరి చేసే పూజలు ఏవి మనకు ఫలించవు. వాళ్ళెవరో నాశనం అయిపోవాలి, వాళ్ళెవరో పాడైపోవాలి, నేను బాగుండాలి, మిగతా వాళ్ళంతా అసలు పైకి రాకూడదు అని చేసే అది ఎటువంటి పూజ అయినా మీరు కోట్లు ఖర్చు పెట్టి చేసిన పూజ అయినా ఫలించదు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత మనం చేసే పూజ ఎంత నిష్టగా మనం పూజ చేసేటప్పుడు అంటే కొన్ని రూల్స్ ఉంటాయి చూడు. ఎవరైతే ఈ దీక్షలు తీసుకుంటారో, నాకు తెలిసి ఎవరన్నా దీక్ష తీసుకోవచ్చు. ఇప్పుడు చాలామందికి ఇంట్లో విగ్రహాలు తెచ్చిపెట్టుకోవచ్చా అవి ఇవి అని అనుమానాలు. అయితే ఏమవుతుంది అంటే అది అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్, కానీ నేను చెప్తున్నాను నార్మల్గా విగ్రహాలు ఏదైనా మనం శివుడి విగ్రహము, అమ్మవారి విగ్రహము, విష్ణుమూర్తి దోశ ఏదో ఒక విగ్రహాలు మనం చూస్తూ ఉంటాం. అవి తెచ్చి పెట్టుకోవాలంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కొంతమంది తెచ్చిపెట్టుకుంటారు ధైర్యంగా. సో ఆ తెచ్చిపెట్టుకునే వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. నాకు ఎవరైనా విగ్రహం ఇస్తే నేను ఏమీ రెండో ఆలోచన ఉండదు, అబ్బా ఎందుకు ఇచ్చారు ఏంటి అసలు ఆలోచనే లేదు. ఆ విగ్రహాలు తెచ్చుకునేటప్పుడు కూడా ఒక బొటన వేలు సైజులోనే ఉండాలి, ఇంతే ఉండాలి అంతే. నాకేం లేదు, నార్మల్గా ఎవరైనా ఇంత విగ్రహం ఇచ్చారు ఎవరు, సో తెచ్చి పెట్టుకున్నాను. అయితే ఏంటంటే ఇలాంటివన్నీ తెచ్చుకున్నప్పుడు మనం అది తీసుకొచ్చేటప్పుడే మన మైండ్లో ఆ మైండ్ సెట్ ఉంటుంది కదా, ఓ ఇది తీసుకెళ్తున్నాను నాకైనా మంచి అవుతుందా చెడు అవుతుందా, డబల్ మైండ్లో ఎప్పుడైతే ఉంటామో అది డెఫినెట్గా వర్క్ అవ్వదు మనకి. సో అది అలా తీసుకొచ్చిన తర్వాత మన ఇంట్లో పడిపోయామో, ఏదో రక్తం వచ్చిందో, ఏదో కట్ అయిందో, ఏదో అవుతుంది, ఇక మొత్తం విగ్రహమే వల్లే వచ్చేసిందని అది పట్టుకెళ్ళి ఎక్కడో మనం వదిలేస్తాం. అలా డబల్ మైండ్ ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ తేవద్దు కూడా. ఓకే, నార్మల్గా మీరు ఎలా పూజ చేసినా ఫోటో ఫ్రేమ్స్ లేకుండా విగ్రహాలు లేకుండా పూజ చేసినా మన పూజలు ఆ భగవంతుడికి అందుతూనే ఉంటాయి కదా. సో ఆ మైండ్ క్లియర్గా పెట్టుకొని ఇప్పుడు ఈ అమ్మవారి దీక్షలు తీసుకున్నా, లేకపోతే మీరు 9 శుక్రవారాలు, 11 శుక్రవారాలు, ఇలా ఎటువంటి శుక్రవారాలు చేసినా, ఏ రోజు చేసినా, ఏ దీక్షలు చేసినా, ఏ నోములు చేసినా ఫస్ట్ ఒక మైండ్ క్లియర్గా పెట్టుకోండి. దీనివల్ల మంచి అవుతుందా చెడు అవుతుందా అన్న ఆలోచన కాకుండా ఇది చేయడం వల్ల నాకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, లేకపోతే ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది, ఆ నారాయణ అనుగ్రహం కలుగుతుంది అన్న ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే ఇట్లాంటి పూజలు మనం చేసుకోవడం
చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది,
చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా చేయొచ్చు. టైం అంటే ఇంకా ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే చక్కగా మీరు వెళ్ళి ఎవరైనా మంచి పూజారి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమక్షంలో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి చెప్పి నేను ఇలా ఇలా చేయాలనుకుంటున్నాను, ఏం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. కానీ వాళ్ళు ఏంటి ఆల్రెడీ అమ్మవారి పూజలు చేసే గుళ్ళో పూజారి గారు కానీ వాళ్ళు ఎవరైనా కానీ మీకు బాగా గైడ్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి వెళ్ళి అడగండి ఏం చేయాలి, ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి. ఆ 9 రోజులు నార్మల్గా చెప్పులు వేసుకోరు, 11 రోజులు నేల మీద పడుకుంటారు, ఇంకొకరితో చెడు మాటలు మాట్లాడకుండా ఉంటారు. సో ఇలాంటివన్నీ కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి అది అందరికీ తెలిసిందే మనకి. కాబట్టి ఇలాంటివన్నీ చేసుకుంటూ వెళ్తే ఇప్పుడు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి ఇంతకుముందు చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఆయన అయ్యారు కాబట్టి చేయట్లేదు అనుకుంటా నాకు తెలిసి. ఇక ముందు కూడా అందరూ ప్రజలంతా బాగుండాలి, ఆ రాష్ట్రం చాలా అభివృద్ధి చెందాలి అని మాత్రమే చేస్తున్నారు.
చేస్తున్నారు.
సో ఆయన దేనికోసం అయితే చేస్తున్నారో, ఏ సంకల్పంతో అయితే ఈ దీక్ష చేస్తున్నారో అది అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అందరం కదా.
వెల్ సైడ్ అక్క, చాలా చాలా బాగా ఎక్సలెంట్గా చెప్పారు. Thank you so much.
So ఇంకా ఎవరైనా వారాహి అమ్మవారి పూజలు చేయాలి అనుకున్నా, ఏం చేయాలనుకున్నా ఏ అమ్మవారికన్నా మనం నిరభ్యంతరంగా చేయొచ్చు.
ఓకే, ఏదైనా ఒక ప్రత్యేకమైన మంత్రం ఏమైనా ఉందా?
మనసు క్లీన్గా పెంచుకొని.
ఎందుకంటే మన వ్యూవర్స్ అందరూ కూడా ఒక పర్టికులర్ మంత్రము ఉంటే నేను దాన్ని తీసుకుని చెప్పించుకుంటాను అని నమ్ముతారు.
మంత్రాలు అంటామా, మనం చెప్పినంత మాత్రాన మీరు చేయడం కాదు. ఏదైనా కానీ గురువు సమక్షంలో మంత్రాలు, మన మంత్రోపదేశం ఏదైతే ఉంటుందో ఎవరికైనా సరే, అది నాకైనా మీకైనా, మామూలుగా ఏదైనా ఒకటి చెప్పుకుంటాం కానీ ఎవరు చేయాలనుకున్నా నార్మల్గా ఏంటంటే ఈ మధ్య కాలంలో నేను ఎక్కువ డీటెయిల్డ్గా ఆస్ట్రాలజికల్గా కానీ నేను చదివే బుక్స్లో తెలిసింది ఏంటి అంటే అందరికీ అన్ని అంటే మామూలుగా మనం ఓం నమ శివాయ యూనివర్సల్ మంత్రం శ్రీమాత్రే నమః. ఎప్పుడు 24 గంటలు మనం ఆ జపం చేస్తూనే ఉండొచ్చు అమ్మవారు. కానీ ప్రత్యేకించి ఏమైనా మనము ఒక మంత్రాన్ని మనము చేయాలన్నా ఏం చేయాలన్నా గురువు సమక్షంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే నేను చెప్పేది అదే. కాబట్టి మళ్ళీ మనకు ఆ డౌట్ ఉండదు కదా, అరే నేను ఎవరు చెప్తే ఎవరో చెప్తే చేసేసాను ఏంటి అనేసి. మీ జాతకాన్ని అనుసరించి మీకు ఆ టైంకి ఏ గ్రహం అయితే మీకు బాగోలేదో, గురుగ్రహం బాగోలేదా లేకపోతే రాహుగ్రహం బాగోలేదా, బాగున్నా బాగోలేకపోయినా రెగ్యులర్గా చేసే పూజలు ఏం చేయొచ్చు అన్నది ఒక్కసారి గురువు సమక్షంలో చేసుకుంటే బాగుంటుంది.
ఎస్, ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్ అక్క, thank you so much.
Welcome అమ్మ.
నమస్తే అక్క. ఎస్, చూసారు కదండి, మరి ఇది వారాహి నవరాత్రులకు సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి వారాహి దీక్షకు సంబంధించి కూడా చక్కగా విషయ పరిజ్ఞానాన్ని అందించారు కదా. మరి అలాగే మన అందరి తరపున కూడా మరి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నటువంటి ఈ దీక్షలు ఏ కారణం చేత చేస్తున్నారో అవంతా సక్సెస్ఫుల్గా జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.